నవరాత్రి 2వ రోజు బ్రహ్మచారిణి బ్రహ్మచర్యాన్ని ఆచరించున్నది. దేవి బ్రహ్మచారిణి తపస్సు, ధైర్యం, నియమం, బ్రహ్మచర్యలకు ప్రతీక. ఆమె చేతిలో జపమాల, కమండలము ఉంటాయి. భక్తులకు అనంతమైన శక్తి, సహనం, ఆత్మవిశ్వాసం ప్రసాదిస్తారు. బ్రహ్మచారిణి దేవికి రెండవ రోజు ప్రసాదంగా పులిహోర తయారు చేద్దాం. పులిహోరకి కావలసిన పదార్థాలు: ఇంగువ కొంచెం, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, వేరుశనగ గుళ్ళు పల్లీలు 1 కప్పు, జీడిపప్పు 1 కప్పు, ఎండుమిర్చి 5, అల్లం చిన్న ముక్క, పచ్చిమిర్చి 10, కరివేపాకు 1 కప్పు, పసుపు 1 స్పూన్, ఉప్పు 2 స్పూన్లు, బియ్యం 2 గ్లాసులు. ముందుగా బియ్యం బాగా కడిగి ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో లేదా ఎలక్ట్రిక్ కుక్కర్లో అన్నం వండుకోవాలి. అన్నాన్ని ప్లేట్లో వేసి చల్లారబెట్టాలి. అల్లం, కొంచెం ఆవాలు పచ్చివి చిన్న మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండుని వేడి నీళ్ళలో వేసి గుజ్జు తీసి ఒక పాన్లో పోసి కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి అడుగంటకుండా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక పాన్ పెట్టి 4 స్పూన్ల ఆయిల్, కొంచెం నెయ్యి వేసి నూనె వేడి అయ్యాక ముందుగా ఆవాలు, వేరుశనగ గుళ్ళు వేసి వేపుతూ జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగాక పసుపు వేసి వేపాలి. కొంచెం ఉప్పు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ప్లేట్లో చల్లారబెట్టిన అన్నంలో ఫస్ట్ కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి కలిపి చింతపండు గుజ్జు, అల్లం ఆవాల పేస్టు, పోపు అన్నీ అన్నంలో వేసేసి మొత్తం బాగా కలిసేలా కలపాలి. పులిహోర ఎంత బాగా కలర్ఫుల్గా రెడీ అయిందో చూసారా? ఒక ప్లేట్లో పులిహోర పెట్టి బ్రహ్మచారిణి దేవికి దదానకర పద్మాభ్యం అక్షమాలా కమంలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ అని దేవికి ప్రసాదం సమర్పించుకుందాం.